దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇబ్నే మసూద్ రజల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్. దైవప్రవక్త తెలియజేస్తున్నారు, అలైకుం బిస్సిద్క్, మీరు సత్యం మాత్రమే పలకండి. ఎందుకని? ఫఇన్న సిద్క యహ్దీ ఇలల్ బిర్రి, ఈ సత్యము నిజము అనేది మిమ్మల్ని మంచి వైపునకు ప్రోత్సహిస్తుంది. మరియు వఇన్నల్ బిర్రి యహ్దీ ఇలల్ జన్న, ఈ మంచి పనులు అనేవి తిన్నగా స్వర్గానికి తీసుకువెళ్తాయి. అల్లాహు అక్బర్. మీరు ఎప్పుడూ సత్యమే చెప్పండి. ఈ సత్యము మంచి పనుల కోసం ప్రోత్సహిస్తుంది. ఈ మంచి పనులు మిమ్మల్ని స్వర్గం వైపునకు తీసుకువెళ్తాయి అని తెలియజేసి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఇయ్యాకుం వల్ కజిబ్, మీరు అబద్ధమాడమాకండి, అసత్యం చెప్పమాకండి. ఎందుకని? ఫఇన్నల్ కజిబ యహ్దీ ఇలల్ ఫుజూర్, ఈ అబద్ధము అసత్యము అనేది మిమ్మల్ని చెడు వైపునకు ప్రోత్సహిస్తూ ఉంటుంది. వఇన్నల్ ఫుజూర యహ్దీ ఇలన్నార్, మరియు ఈ చెడు కాస్త మిమ్మల్ని నరకం వైపునకు తీసుకెళ్ళిపోతుంది. అల్లాహు అక్బర్. చూడండి, దైవప్రవక్త వారు ఎంత స్పష్టంగా తెలియజేశారు. మనం అనుకుంటూ ఉంటాము ఒక చిన్న అబద్ధమే కదా ఏమైపోతుందిలే అని. కానీ ఒక అబద్ధం ఏం చేస్తుంది? మిమ్మల్ని చెడు మార్గం వైపునకు తీసుకువెళ్తుంది. ఆ చెడు మార్గం కాస్త మిమ్మల్ని నరకానికి తీసుకువెళ్తుంది సోదరులారా. కాబట్టి మన జీవితంలో ఎప్పుడూ కూడా మనము ఎలాంటి సందర్భమైనా అబద్ధము అనేది ఆడకూడదు. ఒక అబద్ధము చెడు వైపునకు తీసుకెళ్తుంది. చాలామంది సమాజంలో ఏదో ఒక విషయంలో తమ యొక్క గౌరవాన్ని పెంచుకోవాలనో, తమ యొక్క స్థాయిని పెంచుకోవాలనో, లేకపోతే ఏదైనా కొద్దిగా లాభం కోసం ఒక అబద్ధం ఆడతారు. ఈ అబద్ధం ఆడి నన్ను నేను తప్పించుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ ఆ అబద్ధం ఏం చేస్తుంది? ఇంకా కొన్ని అబద్ధాలు చెప్పేందుకు ప్రోత్సహిస్తూ ఉంటుంది. నేడు మన సమాజంలో మనము సత్కర్మలు ఎందుకు చేయలేకపోతున్నాము? పుణ్యకార్యాలు ఎందుకు చేయలేకపోతున్నాము? నమాజులకు ఎందుకు రాలేకపోతున్నాము అంటే దానికి ఒక కారణము, ఎప్పుడు మనం అబద్ధం ఆడుతున్నాము, ఆ అబద్ధం కారణంగా మంచి పనుల వైపుకు రాలేకపోతున్నాము సోదరులారా. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులైనా, మనకు లాభం జరుగుతూ ఉన్నా నష్టం జరుగుతూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము అబద్ధం అనేది ఆడకూడదు. ఎందుకని? ఈ అబద్ధం అనేది మనల్ని నరకానికి తీసుకెళ్తుంది. మరియు నిజము అనేది, సత్యము అనేది మనల్ని స్వర్గానికి తీసుకువెళ్తుంది సోదరులారా.